హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము chintaku podi అనేది రెసిపీ తయారు చేయబోతున్నాము. chintaku podi ఎంతమందికి ఇష్టం? ఎవరికైనా chintaku podi తెలుసా? సో ఇవి కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ సలహాలు నాకు కూడా అందించండి. ఏదైనా సజెషన్ చెప్పాలనుకున్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సో చింత చచ్చినా పులుపు చావదు అంటారు కాబట్టి ఎండిపోయిన చింతాకుతోటే నేను పొడి అనేది ప్రిఫర్ చేస్తున్నాను. ఒక టీ గ్లాస్ అన్ని పల్లీలు మరియు టీ గ్లాస్ అన్ని నువ్వులు, నల్ల నువ్వులు తీసుకోవాలండి. స్పైసీకి తగ్గట్టు మిరపకాయలు తీసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ ఇంతేనండి. కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ తీసుకుంటే సరిపోతుంది. పొడిని తయారు చేసుకునే విధానం, ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో మనం పల్లీలను అయితే వేయించుకుందాం. పల్లీలు బాగా ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలి. chintaku podi అనేది కడుపుతో ఉన్న ప్రెగ్నెన్సీ వాళ్ళు కానివ్వండి, ఇంకా బాలింతలు కానివ్వండి, చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కాబట్టి చాలా బాగా తింటారండి. ఆకలి కూడా ఎక్కువ అవుతుంది. సో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెసిపీ అనేది వాళ్ళకి కూడా షేర్ చేసి chintaku podi అనేది ఎవరికైనా తెలియకపోతే ఏదైనా మిస్టేక్ చేసినా కూడా టిప్స్ అన్నీ ఇందులో చెప్తూ ఉంటాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. సో మీరే మీకే అర్థం అవ్వదండి స్కిప్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది. సో ఇలా బాగా పల్లీలు వేయించుకొని నెక్స్ట్ నువ్వులను కూడా మనం చిటపటలాడించుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలత ప్రకారమే చెప్తూ చూపిస్తానండి. సో టీ గ్లాస్ అన్నీ తీసుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు కూడా తీసుకున్నాను. సేమ్ కొలత తీసుకుంటున్నాను. చింతాకు అనేది ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టు కరెక్ట్ క్వాంటిటీ అనేది మీరు కూడా ప్రిఫర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఎవరైనా chintaku podi చేసినా కూడా ఏదైనా మిస్టేక్ చేసినా ఇప్పుడు తర్వాత చేయబోయే ఎవరైనా చేయబోతే ఈ మిస్టేక్స్ అవి జరగకుండా వీడియో అనేది యూజ్ అవుతుందని ఫుల్ వీడియో మీకోసం అనేది చేయబోతున్నాను. సో ఇలా బాగా చిటపట ఆడేలాగా బాగా వేయించుకుంటే సరిపోతుంది నువ్వులని. ఈ వీటిని కూడా మనం బాగా వేగిపోయాయండి. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఒక ప్లేట్లో వేసుకొని చింతాకు ఉంటుంది కదండి, నేను దాన్ని అందులో ఉండేవి ఏవి తీయలేదండి. సో మిరపకాయలు వేయించుకున్న తర్వాత చింతాకుని కూడా మనం వేయించుకున్న తర్వాతనే దాన్ని ఒకసారి గాలించుకోవాలండి. అందులో కట్టెలు, ఆ పుల్లలు అవి ఉంటాయి కదా, సో క్లీన్ చేసుకోవాలి. అది ముందుగా క్లీన్ చేసుకోవద్దు.
బాగా చింతాకుని వేయించుకున్న తర్వాతే క్లీన్ చేసుకోవాలి మనము. ఇప్పుడు చింతాకుని వేస్తున్నాం కదా, చూసారా కట్టెలు అన్నీ ఉన్నాయి, అందులో ఉండే రెక్కలు అవి ఉన్నాయన్నమాట. సో ఇవి వేయించుకున్న తర్వాతే మనము క్లీన్ చేసుకోవాలి. ఈ టిప్ని అయితే అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా వేయించుకున్నట్లయితే ఆకు అంతా పోతుంది. వేయించుకున్న తర్వాత అయితే ఆకు అనేది ఒక చోట ఆ పీసెస్ అనేది చిన్న చిన్న చెత్త చెదారం అది ఉంటుంది కదండి, అదంతా పైకి వస్తుంది కాబట్టి చాలా తేలికగా ఉంటుంది, గాలించుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఇది చేసి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతేనే కొద్దిగా అర్థమవుతుందండి. నేను మీకు అర్థమయ్యేలాగానే నాకు సాధ్యమైనంత వరకు ట్రై చేస్తున్నాను. సో చాటలో చెరిగితే సరిపోతుందన్నమాట. ఆ పుల్లలు అనేవి అన్నీ సపరేట్ అయిపోతాయి. ఇలా వేయించుకుంటే, దొరగా వేయించుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఇప్పుడు మనం అన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ముందుగా పల్లీలు, వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. పల్లీలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు నువ్వులు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ మనం చింతాకుని చూడ చూసారా చూసారు కదండి. ఇప్పుడు చూడండి, ఇందులో ఏవి చెత్త డస్ట్ అనేది ఏది లేదు, చాలా క్లీన్ అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకొని క్లీన్ చేసుకుంటేనే ఇలా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మిరపకాయలు కూడా తీసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ అయ్యే వరకు మనం బాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ టిప్స్ అన్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా ఇప్పుడు మనం వేసేసుకుందాం. దీన్ని ఒకసారి ఒక టూ మినిట్స్ పాటు ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని తీసేద్దామండి. పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్న పిల్లలు కానివ్వండి, చిన్న బేబీస్ ఉంటారు కదా కదా నైన్ మంత్స్ బేబీస్, అలా వాళ్ళు కూడా ఏది తినకపోతే ఈ చింత చింతాకు పొడి నెయ్యి వేసుకొని తినిపిస్తే ఆకలి అనేది బాగా అవుతుంది. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టపడి తినే రెసిపీ అండి ఇది. సో హెల్దీ ఫుడ్ కూడా ప్రతి ఒక్కరూ ప్రిఫర్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ ఇయర్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. కాకపోతే మనం ఫ్రెష్గా చేసుకోవడం కోసం కొంచెం కొంచెం మాత్రం చేసుకుంటే సరిపోతుంది. సో ఇది మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఒకసారి అలా కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదండి, ఇప్పుడు చూడండి, చూసారు కదా ఇంత మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఎంత చక్కగా ఉందో కదా. దీన్ని ఒకసారి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఇప్పుడు చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది కాబట్టి నేను కూడా కలిపేసుకొని తింటున్నాను. సో మీరు కూడా వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగా కలుపుకొని తినండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ టిప్స్ అన్ని ఫాలో అవుతూ ఉండండి. అందరికీ వీడియో షేర్ చేస్తూ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోతున్నారు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. నెయ్యి వేసుకుంటే ఇంకా అద్దిరిపోతుందండి. నేను నెయ్యి వేయట్లేదు. Thanks for watching friends.